అనంతపురం జిల్లాలో సువార్తికుల మీద జరిగిన దాడి ఘటనపై స్పందించిన గౌరవనీయులైన సీఎం గారికి, లోకేష్ గారికి కృతజ్ఞతలు. ఈ ఘటనపై స్పందించి కార్యాచరణ చేసిన క్రిస్టియన్ సెల్ ఏపీ స్టేట్ అధ్యక్షులు ఈటే స్వామిదాస్ గారికి, క్రిస్టియన్ సెల్ ఏపీ స్టేట్ ఉపాధ్యక్షులు డాక్టర్ రుందూరు సురేంద్రబాబు గారికి మా కృతజ్ఞతలు. భారతదేశం లౌకిక దేశం. ఈ దేశంలో మనమందరము కలిసిమెలిసి జీవించాలి. ఈ విషయం తెలియక కొంతమంది మూర్ఖులు, అజ్ఞానులు క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు. వారికి చట్టాల గురించి అవగాహన ఉండదు, మత స్వేచ్ఛ గురించి తెలియదు. అటువంటి వారికి ఖచ్చితంగా చట్టంతో బుద్ధి చెప్ప. ఎక్కడైనా సువార్థికుల మీద, సేవకుల మీద, చర్చిల మీద దాడులు జరిగినట్లయితే ఈ కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి. క్రిస్టియన్ సెల్ దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది.